హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏప్రిల్ ఒకటి నుంచి ఫోన్ పే, గూగుల్ పే, paytm వాడేవారికి బిగ్ షాక్. ఇకపై ఈ నెంబర్లపై అయితే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ paytm కానీ పనిచేయదు. మీ నెంబర్ ఉందో లేదో చెక్ చేసుకోండి. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియో లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. టెలికాం ఆపరేటర్లు మాత్రమే కాదు, గూగుల్ పే, ఫోన్పేతో పాటు బ్యాంకులు అన్నీ కలిసి సంచలన నిర్ణయం తీసుకున్నాయి. ఈ నిర్ణయం కూడా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమలు కాబోతున్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి యూపీఐ కొత్త నిబంధన అమల్లోకి వస్తుంది. ప్రస్తుతం మీరు ఉపయోగిస్తున్న యూపీఐ అకౌంట్కు ఓ ఫోన్ నెంబర్ లింక్ చేసి ఉంటారు. ఆ నెంబర్ను మీరు చాలా కాలంగా ఉపయోగించకుండా ఇన్యాక్టివ్గా ఉన్నట్లయితే ఇక నుంచి ఆ ఫోన్ నెంబర్పై ఉన్నటువంటి యూపీఐ యాప్ కూడా పనిచేయదు. ఈ విషయాన్ని National Payment Corporation of India ప్రకటించింది. దీనికి కారణం ఏంటి? రోజురోజుకు సైబర్ క్రైమ్లు పెరుగుతున్నందున ఎన్పిసిఐ ఈ నిర్ణయం తీసుకుంది. ఇన్యాక్టివ్ నెంబర్లతో యూపీఐ బ్యాంకింగ్ వ్యవస్థలో టెక్నికల్ సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. టెలికాం ప్రొవైడర్ల ఈ నెంబర్లకు వేరొకరికి రీలొకేట్ చేసినప్పుడు ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంది. అటువంటి ప్రమాదాలను నివారించేందుకు ఎన్పిసిఐ ఈ నిర్ణయం తీసుకుంది. యూపీఐ లావాదేవీలు సవ్యంగా సాగాలంటే తప్పనిసరిగా యాక్టివ్గా ఉన్న మొబైల్ నెంబర్లు మాత్రమే లింక్ చేయాలని సూచించింది. నంబర్ యాక్టివ్గా ఉందా లేదా ఎలా చెక్ చేయాలి? మీ బ్యాంక్ ఖాతాను లింక్ చేయబడిన మొబైల్ నెంబర్ యాక్టివ్గా ఉందా లేదా తెలుసుకోవాలంటే మీ telecom provider Jio, Airtel, V I లేదా బిఎస్ఎన్ఎల్ వంటివితో తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఒకవేళ యాక్టివ్గా లేకపోతే వెంటనే తిరిగి యాక్టివేట్ చేయాలి, లేదా కొత్త మొబైల్ నెంబర్తో మీ బ్యాంక్ ఖాతాను అప్డేట్ చేయాలి. ప్రతి వారం యాక్టివ్గా లేని మొబైల్ నెంబర్ల నెంబర్ల రికార్డులను సవరించాలని ఎన్పిసిఐ బ్యాంకులు, యూపీఐ అప్లికేషన్స్ ఆదేశించింది. తద్వారా ఏప్రిల్ ఒకటి నుంచి బ్యాంకుల నుంచి ఏవైనా యాక్టివ్గా లేని నెంబర్లకు తొలగించనున్నారు. ఏవైనా పనిచేయని నెంబర్లను తొలగిస్తున్నట్టు నిర్ధారిస్తుంది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి అయితే కనుక ఈ ఫోన్ నెంబర్లు యాక్టివ్గా లేకపోతే కనుక దానికి సంబంధించిన ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అలాగే paytm కానీ ఏవి పని చేయవని చెప్పి అయితే కనుక ప్రకటన చేస్తున్నారండి. చేసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.